కాలం, సమయం, టైం పదం ఏదైనా వాటి అర్థం ఒకటే. జీవితంలో ఏ పని చేయాలన్నా, ఏ విషయాన్ని చెప్పాలి అన్నా అందుకు మనకు కావాల్సింది కాలమే. గడియారం కనిపెట్టిన తర్వాత టైం తెలుసుకోవడం సులభమైంది. ప్రతిదీ ఆ కాలగమనంతోనే కొలుస్తున్నాం. ఇప్పుడిక మూన్ టైం కూడా వస్తుందట. ఆ విశేషాలంటూ తెలుసుకుందాం.
అమెరికాలోనో రష్యాలోనో ఇప్పుడు సమయం ఎంతయిందో అని అప్పుడప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. విదేశాల్లో మన బంధువులు గాని, మిత్రులు గాని, పరిచయస్తులు గాని ఉంటే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడతాం. విదేశాల్లో ఉండేవారు ఏ దేశంలో ఉన్నారో తెలుసుకుని ఆ దేశ సమయానికి అనుగుణంగా ఫోన్ చేస్తాం. అంతెందుకు, మన దేశంలోనూ అన్ని ప్రాంతాల్లో ఒకేసారి సూర్యోదయం గాని సూర్యాస్తమయం గాని జరగవు. కాకపోతే ఒక దేశానికి ఒకే టైం విధానం ఉండాలనే నిబంధనతో న్యూఢిల్లీ టైంను ప్రామాణికంగా తీసుకుంటాం. భూమి గుండ్రంగా అంటే గోళాకారంగా ఉండటం, సూర్యుని చుట్టూ తిరగడం లాంటి కారణాలతో భూమి మీద వివిధ ప్రదేశాల్లో టైం వివిధ రకాలుగా ఉంటుంది. అయితే భూమి చుట్టూ తిరిగే చంద్రుడి విషయంలో టైం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న మీకెప్పుడైనా ఎదురైందా? ఇదే విషయం తెలుసుకోవాలనే ఆలోచన అగ్రరాజ్యం అమెరికాకు వచ్చింది. ఇంకేముంది, జాబిల్లితో పాటు ఇతర గ్రహాలపై సమయం తెలుసుకునేలా ఓ ఏకీకృత ప్రామాణిక టైంను నిర్ధారించాలని శ్వేతసౌధం నుంచి నాసాకు ఆదేశాలు వెళ్లాయి. శ్వేతసౌధంలోని Office of Science and Technology Policy chief Aarti Prabhakar నుంచి వెళ్లిన ఆదేశాల ప్రకారం నాసా ఇతర ప్రభుత్వ విభాగాలతో కలిసి 2026 నాటికి కోఆర్డినేటెడ్ లూనార్ టైం కోసం వ్యూహాన్ని సిద్ధం చేయాలి. గురుత్వాకర్షణ శక్తిలో తేడాల కారణంగా సమయ నిర్ధారణలో చోటు చేసుకునే మార్పులను ఈ సందర్భంగా అంచనా వేయాల్సి ఉంటుంది. ఇది చంద్రయాత్రలకు వెళ్లే వాహన నౌకలు, ఉపగ్రహాలు ఖచ్చితత్వంతో పనిచేయడానికి చాలా కీలకం. సాధారణంగా భూమిపై పనిచేసే గడియారం చంద్రుడిపైకి చేరితే రోజుకు 58.7 మిల్లీ సెకండ్లను కోల్పోతుందని OSTP ఆదేశాల్లో ఉదహరించారు. చంద్రయాత్రలకు దేశాలు, ప్రైవేటు సంస్థలు పోటీ పడుతున్న వేళ ఈ ఆదేశాలు వెలువడడం గమనార్హం. దీనిపై నాసాకు చెందిన Space Communications and Navigation chief Kevin Coggins మాట్లాడుతూ, భూమిపై ఒక వేగంతో కదిలే గడియారం చంద్రుడి ఉపరితలంపైకి చేరగానే భిన్నంగా ప్రవర్తిస్తుందని చెప్పారు. నాసా ఆర్టెమిస్ కార్యక్రమ లక్ష్యాలకు అనుగుణంగా తాజాగా ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. వ్యోమగాములను పంపడం, చంద్రుడిపై బేస్ ఏర్పాటు చేయడం వంటివి దీని లక్ష్యాలు. డేటా ప్రసారంలో, భూమిపై కమ్యూనికేషన్లో సమన్వయం కోసం CLT అవసరం చాలా ఉంది. ప్రస్తుత అంతరిక్ష పరిశోధనలో OSTP మార్గదర్శకాలు కీలక పరిణామంగా చెప్పవచ్చు.